అందరికీ నమస్తే. Welcome back to Delight Kitchen.
ఈరోజు మనం సొరకాయ గోంగూర కాంబినేషన్లో మంచి పప్పు రెసిపీని రెడీ చేసుకుందామండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా ఇంట్లో చేస్తానండి. మా వాళ్లకు బాగా నచ్చుతుంది. నేను ఇక్కడ పప్పును కుక్కర్లో చేసుకుంటున్నానండి. మీరు మామూలు బౌల్లోనైనా పప్పును చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని టీ గ్లాస్ నిండా కందిపప్పును వేసుకోవాలి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని తొక్క తీసిన సొరకాయ ముక్కలను ఒక కప్పు, ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కలు ఒక కప్పు, ఒక మీడియం సైజు టమోటా ముక్కలు, 12-15 తుంచి వేసుకున్న పచ్చిమిర్చి. మీరు స్పైసీకి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చిని వేసుకోండి. గుప్పెడంత గోంగూర, కొద్దిగా చింతపండు, 2 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు పప్పు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ మైన ఆయిల్ వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పప్పును 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు 4 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంత పోయిన తర్వాత మూత తీసుకోవాలి. పప్పు మొత్తం చక్కగా ఉడికిపోయిందండి. ఇందులోని వాటర్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఏదైనా పప్పు గుత్తితో అయినా స్మాషర్తో అయినా పప్పును మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ నేను స్మాషర్తో పప్పును మెదుపుకుంటున్నానండి. ఇలా చక్కగా మెదుపుకొని మనం పక్కన పెట్టుకున్న వాటర్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చక్కగా కలుపుకొని మీరు కావాలంటే అదే కుక్కర్లో అయినా పోపు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను పప్పు మొత్తాన్ని. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చాపచ్చిగా దంచుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పోపు గింజలను వేసుకోవాలి. వీటిని మొత్తం చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చక్కగా మనకు పోపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని 4-5 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. పోపు అనేది మనకు చక్కగా వేగాలండి. అప్పుడే పప్పు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకున్న పప్పులో ఈ పోపును వేసేసుకుందాం.
అంతే అండి, చాలా సింపుల్గా సొరకాయ గోంగూర కాంబినేషన్లో పప్పు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా ఎందులోకైనా కానీ ఈ పప్పు అనేది చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇదే విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది.
మరిన్ని రుచుల కోసం please subscribe to our channel.